రైతులకు చూద్దాం ఒకటి, రైతులదిగా ఇంకా రైతులకు చూపిరాబోయ్, ఆ వడ్లకు బోనస్ ఇస్తా, మక్కలకు బోనస్ ఇస్తా అన్నాడు. ఇప్పుడు కళ్ళాలలో అన్ని వడ్లే ఉన్నాయి.
పంతొమ్మిది వందల అరవై రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి రెండు వేల ఐదు వందలతో వడ్లు కొనే బాధ్యత.
ఇరవై ఐదు వందలకు వడ్లు కొంటాన్నాడు ఈ మొగాయన. కొన్నడా? కొన్నరా చెల్లె? యాడన్నా ఇరవై ఐదు వందలకు వడ్లు కొంటున్నారా? ఇవాళ ఇరవై రెండు వందలకు కూడా కొంటలేరు. అది కళ్ళాలల్లా పది పది రోజులు ఆయన వడ్లు పోసి. వెనకట కేసీఆర్ ఉండంగా తడిసిన వానవడ్డ నాలుగొద్దులలో వడ్లు లావట్టినాం. బ్యాంకులలో రెండు రోజులలో పైసలు వేసినాం మీ అకౌంట్లల్లో. పదిహేను రోజులైనా ఇవాళ కళ్ళాల పొన్న పాపం రైతులు కావలి కాస్తే కూడా వడ్లు కొనే దిక్కు లేదు. ఈయననేమో ఇరవై ఐదు వందల కొంట అని గొప్ప మాటలు చెప్పి ఇవాళ మోసం చేసింది కాదా ఈ కాంగ్రెస్ పార్టీ? రైతు బంధు ఓ పదిహేను.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.